చూస్తే మరియమ్మ యోసేపులు ఇద్దరు కూడా ఏం చేస్తున్నారు? ఆ బిడ్డను పత్తి గుడ్డలతో చుట్టి ఆ తొట్టిలో పరుండ పెట్టుకొని వారిద్దరు అక్కడ ఉన్నారు కూర్చొని. పరిగెత్తుకుంటూ వచ్చారు, చూశారు. చూసిన వెంటనే చెప్తున్నారు ఏమని? ఇలాగ మా యొద్దకి దేవదూత వచ్చింది. దేవదూత ఒకటే కాదు, సమూహం అంతా కూడా వచ్చింది కిందకే. పరలోకం నుండి ఈ సమూహం అంతా, దేవదూతల సమూహం అంతా వచ్చింది. ఇదిగో ఈ శుభవర్తమానం మాకు చెప్పారు, ఈ లోక రక్షకుడు పుట్టాడని, ఆనవాళ్ళు పొత్తిగుడ్డలతో చుట్టబడిన ఒక శిశువు ఉందని మాకు చెప్పాడు. దాన్ని బట్టి మేము వెతుకుతూ వచ్చాం అనే విషయాలన్నీ కూడా ఆ మరియమ్మ యోసేపులతో చెప్తూ ఉన్నారు. 18లో గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గురించి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విన్న వారందరికీ ఏం కలుగుతుంది? ఆశ్చర్యం కలుగుతుంది. ఒక శిశువు పుట్టడం ఏంటి? ఆ శిశువు ఇక్కడ ఉన్నాడని చెప్పడం ఏంటి? వీళ్ళు పరిగెడుతూ వెతుకుతూ రావడం ఏంటి? ఇదంతా ఆశ్చర్యం కదా. ఇదంతా ఎలా జరిగింది? ఇది మనుషులు చెప్పిన మాట అయితే వాళ్ళకి ఆశ్చర్యం వేసి ఉండేది కాదు. ఇది నిజమే, చూశారు, వెళ్ళి చెప్పారని వారందరూ కూడా అనుకునేవాళ్ళు. అయితే అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, విన్నదాన్ని బట్టి అందరూ ఆశ్చర్యపోతున్నారు. కానీ మరియ మాత్రం ఏం చేస్తుందో తెలుసా? మరియ మాత్రం ఏదైతే చెప్తున్నారో, ఏదైతే వింటూ ఉందో అవన్నీ తన హృదయంలోకి భద్రపరుచుకుంటుందంట. నిజంగా వాక్యం వింటున్నా నీవు దేవుని మాట వస్తున్నప్పుడు ఆ వాక్యాన్ని హృదయంలోనికి రానిచ్చి నువ్వు భద్రపరుచుకుంటున్నావా? అర్థం చేసుకుంటున్నావా? ఒకసారి అర్థం చేసుకు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. 19లో అయితే మరి ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేర్చుకునేను. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమె దేవదూతలు వచ్చి మాట్లాడినప్పుడు హృదయంలో మాటలన్నీ ఉంచుకొని భద్రపరుచుకుంది. తర్వాత సుమెయోను అనే ప్రవక్త కూడా మాట్లాడినప్పుడు ఆ మాటలన్నీ కూడా తన హృదయంలో భద్రపరుచుకుంది. కాబట్టి ఆమె ధైర్యంగా నిలబడింది. ఆమె ఎక్కడ కృంగిపోలా, ఎక్కడ పడిపోలా. ఆమె ఎంతో కష్టమైన పరిస్థితులు వచ్చినా కూడా ధైర్యంగా నిలబడడానికి కారణం ఏంటో తెలుసా? ఆ విన్న వాక్యం అంతా హృదయంలో దాచుకుంది కాబట్టే. ఈరోజు నువ్వు ధైర్యంగా నిలబడకుండా ధైర్యాన్ని కోల్పోతూ, ప్రతి విషయంలో బాధపడుతూ, ప్రతి విషయంలో నువ్వు కృంగిపోతున్నావు అంటే దేవుడు నీతో మాట్లాడిన మాట నువ్వు సరిగ్గా వినలేకపోతున్నావు కాబట్టే, సరిగ్గా నీవు ఆ మాటల్ని హృదయంలో ఉంచుకోలేకపోతున్నావు కాబట్టే, ఒక చిన్న కష్టం వస్తేనో, ఒక చిన్న బాధ వస్తేనో, ఒక చిన్న బలహీనత వస్తేనో, ఒక చిన్న వ్యాధి వస్తేనో వెంటనే ఏమైపోతున్నావు? కృంగిపోయి పడిపోతున్నావు. అయ్యో నేను ఇంకా లేవలేనే అనుకుంటున్నావు. అనుకోవడానికి కారణం ఏంటో తెలుసా? అనుకోవడానికి కారణం ఇంకొకరు ఇంకొకరు కాదు, నీవే, నీకు నీవే. దేవుడు నీతో భయపడవద్దు, ధైర్యంగా ఉండు, నువ్వెక్కడ బాధపడవద్దు, అన్నిట్లో నేను తోడుగా ఉన్నాను, నీకు నేను అన్నీ సహాయం చేస్తానని దేవుడు అంటూ ఉంటే నీ శక్తిని నువ్వు చూసుకొని ఏం చేస్తున్నావు? కృంగిపోతా ఉన్నావు. మరీ కూడా కృంగిపోవచ్చు. ఆమె కృంగిపోకుండా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు చిత్తం నా పట్ల ఏది జరిగించినా మంచిదే, అది మేలు కావచ్చు, కీడు కావచ్చు, అది ఏదైనా కావచ్చు, నా పట్ల ఏది జరిగించినా సరే అనుకొని ధైర్యంగా ఉంది కాబట్టి ఆమె కృంగిపోలా, బాధపడలా. మనం మాత్రం మన పరిస్థితులు చూసి మనం కృంగిపోతున్నాం. ఆ కృంగిపోవడానికి మన మాట, దేవుని మాటలు మనం వినలేదు కాబట్టి, దేవుని మాటలు నువ్వు వింటే నీలే కృంగుదల రాదు. ఆయన లేవనెత్తువాడు ఉండగా నువ్వెందుకు కృంగిపోవాలి? అది కృంగిపోతున్నప్పుడు లేవనెత్తేటప్పుడు నువ్వు ఇంకా ఆయన చెయ్యి అందియకుండా నీ అంతటికి నువ్వు పడిపోతుంటే దేవుడు ఎంతసేపు అని లాగుతాడు? ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారనుకోండి, ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, సడన్గా ఏదో ఒకటి తగులుకుందో లేకపోతే పడిపోయాను అనుకో, ఇంకొకరు వచ్చి చెయ్యి అందిస్తారు లేయి అని. వాళ్ళు చెయ్యి అందించినప్పుడు నా చెయ్యి వారి చేతికి ఇస్తే వారు నన్ను లేపుతారు. నేను లేవడానికి ప్రయత్నం చేయకుండా అలాగే కూర్చొని ఉన్నాను అనుకో, ఆ వ్యక్తి లాగినంతసేపు లాగుతాడు, ఇంకెందుకులే నేను ఎంతవరకు నేను లాగినా నువ్వు పైకి లేనప్పుడు ఎందుకు అని వదిలేసి వెళ్ళిపోతాడు. దేవుడు కూడా నీకు కృంగిపోతుంటే, నువ్వు పరిస్థితుల నుంచి బాధపడుతుంటే దాటి నుంచి బయటికి తీసుకురావడానికి ఆయన కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ నువ్వు దానికి అవకాశం ఇవ్వాలి కదా, నువ్వు అవకాశం ఇవ్వాల కాబట్టి నువ్వు ఇంకా కృంగిపోతూ ఉన్నావు. మనము కూడా మరియలాగా అది ఏ మాట వచ్చినా మన హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే మనము కూడా ఎక్కడా కృంగిపోకుండా ధైర్యంగా నిలబడగలుగుతాం. సంతోషకరమైన మాటలు కదా అని సంతోషంగా విని, బాధాకరమైన మాటలు కదా అని వదిలేస్తే అది మనము విన్నట్టు కాదు. అది బాధ మాట అయినా కావచ్చు, అది కష్టమైన మాట కావచ్చు, అది సంతోషకరమైన మాట కావచ్చు, అది ఏదన్నా కానీ అది ఏదైనా మన ముందుకు వచ్చినప్పుడు దాన్ని మనము అంగీకరించాలి.